హాయ్ అండి, welcome to my channel. తెల్లగా అంటే మామూలుగా దీన్ని ఏమంటామంటే తెల్ల నువ్వులు ఉంటాయి చూసారా, ఆ తెల్ల నువ్వులు మనము మిల్లుకిస్తే వాళ్ళు మనకి ఇలా చెక్కిస్తారు, నూనె కూడా ఇస్తారు. నూనె ఇచ్చి చెక్కిస్తారు. తెల్ల నువ్వుల నూనెతో వచ్చిన చెక్క అనమాట, మిగిలిపోయిన చెక్క నూనె మనకిస్తారు. మనం అడిగితే ఈ చెక్క కూడా మనకిస్తారు. ఇది తెల్ల నువ్వుల నూనె చెక్క అంటాం మేము, అంటే తెల్ల నువ్వుల చెక్క అంటూ ఉంటాం మేము దీని పేరు. సింపుల్గా తెల్ల నువ్వులు మీకు మనం ఇచ్చేసాం అనుకోండి, వాళ్ళు మనకి నూనె ఇస్తారు. ఇలా బై వచ్చేస్తుంది కదా పిప్పంతా, ఆ పిప్పంతా కూడా ఇస్తారు. ఆ పిప్పే ఇది. కానీ ఇది చాలామంది పనిమాల కొనుక్కొని తీసుకొని వెళ్తారు. ఎందుకంటే ఆవులకి వేస్తారు, దూడలకి వేస్తారు, గేదెలకి వేస్తారు. ఇంకా ముఖ్యంగా ఇది మనం తిన్నాం, మనం తినాలి, మన మనుషులు తినాలి. ఎందుకంటే నరాలు చాలా బలంగా ఉంటాయి, బోన్స్ చాలా గట్టిగా ఉంటాయండి. రక్తం కూడా ఫుల్గా ఎక్కుతుంది, లీటర్ లీటర్లు ఎక్కించినట్టుగా ఎక్కుతుంది ఇది తినడం వల్ల. కానీ ఇది చాలామందికి తెలీదు, బాగా పల్లెటూరు వాళ్ళకి వాళ్ళకి అయితే తెలుసు, చాలామందికి తెలియదండి. ఇది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి ఎలా చేయాలి ఏంటి అంటే, ఖైమాలాగా వండుకోవాలి ఒకటి, కోడిగుడ్డు పొరుట్లాగా వండుకోవాలి. ఈ రెండు రకాలుగాను దీన్ని వండుకోవచ్చు. సేమ్ ఖైమా తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ముఖ్యంగా ఒక్కసారి తింటే చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా వదిలిపెట్టరు. ఎవరైనా తిని ఉంటే ఇప్పటి వరకు కామెంట్ చేయండి, తినకపోతే కూడా కామెంట్ చేయండి ఎలా ఉంది అన్నది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదండి, ఇవి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కానీ అస్సలు కట్ అవ్వండి, ప్రాణం పోద్ది అవి కట్ చేయాలంటే. కానీ ఎంత కష్టపడితే మనకు అంత బలం రక్తం ఉంటుంది. అందుకే మేము సుత్తి చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాము ఒక పేపర్లో. ఈ విధంగా ఇలా కట్ చేసుకుంటేనే మనం మిక్సీలో వేసుకోగలమండి, లేకపోతే డైరెక్ట్గా వేస్తే బ్లేడ్లు పాడైపోతాయి. అందుకని మిక్సీలో వేయొద్దు. ఇలా ముక్కలు చేసిన తర్వాతే మీకు ఎంత కావాలో అంత పొడి తీసుకొని ఈ విధంగా చూడండి, మెత్తగా వచ్చింది చూసారా పొడి. ఇలా మిక్సీ పట్టుకొని రండి. మిక్సీ పట్టుకొని వస్తే మనకి ఇలా పొడి రెడీ అవుతుంది. ఎంత మెత్తగా వీలుంటే అంత మెత్తగా పట్టుకొని రండి, బాగుంటుంది కర్రీ. అందుకని చెప్పి నేను ఈ మాత్రం చేసుకున్నాను. ఇంక ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టదండి దీనికి అస్సలు, కొద్దిగా ఒక్క స్పూన్ రెండు స్పూన్లే పడుతుంది. దాంట్లో ఇప్పుడు సాయమినపప్పు కొద్దిగా, ఆవాలు, జీలకర్ర వేయండి. వేసిన తర్వాత స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించిన తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తున్నాను చితక్కొట్టి. రెండు వెల్లుల్లిపాయలు చాలు, ఎక్కువ అవసరం లేదండి. రెండు వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసుకోండి. ఇప్పుడు మనకి ఇది మంచిగా పోపు అన్నది మనకి రెడీ అవ్వాలి. ఏ కర్రీకైనా కానీ తాలింపు మాడితే మాత్రం అస్సలు బాగోదండి కర్రీ, అదొక్కటి చూసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఎండుమిరపకాయలు రెండు, పచ్చిమిరపకాయలు ఐదు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. సిమ్లో పెట్టుకొని వేపండి, మరీ పెద్దది పెట్టద్దు.
ఇలా వేగుతుంది అనుకున్నప్పుడు పసుపు కొద్దిగా వేసుకోండి. కొద్దిగా, ఎక్కువ కాదు, మన కర్రీలో ఎలా వేసుకుంటామో ఆ విధంగానే వేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు కూడా వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోండి, చూసుకొని ఉప్పు వేసాను నేను. నిజంగా పాత రోజుల్లో ఇది బాగా తినేవారండి, చాలా బాగా తినేవారు. వడియాలు కూడా పెడతారు దీంతో. నేను వడియాలు కూడా పెట్టి చూపిస్తాను నెక్స్ట్ మీకు. అసలు ఎంత బాగుంటాయి తెలుసా అండి వడియాలు, సూపర్ ఉంటాయి. ఇలా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి ఇందులో వేసేసేయండి. డైరెక్ట్గా పొడే వేసేసేయండి తాలింపులో వేసి ఒక్క రెండు నిమిషాలు అంతే సిమ్లో పెట్టి ఆ పొడి ఏగనివ్వండి. అస్సలు పొడి మాడకూడదండి, సిమ్లో మాత్రమే పెట్టుకోండి. పొడి కొద్దిగా వేగింది అనుకున్నప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి. కలర్ కూడా కొద్దిగా మనకి చేంజ్ అవుద్ది, అప్పుడు మీరు నీళ్ళు పోసుకోండి. రెండు చెంబుల వరకు మనకు నీళ్ళు అయితే పడతాయి ఇందులో. గేదెలు ఆవులు అంత బలంగా ఎలా ఉంటాయి అనుకుంటున్నారండి? ఇలాంటివి తినబట్టి వాళ్ళకి ఏమైనా నొప్పులు ఉన్నాయా? వాళ్ళకి ఏమైనా తలనొప్పి, కాలు నొప్పి, ఒళ్ళు నొప్పి, ఏ నొప్పి ఉంది చెప్పండి? ఎంత హాయిగా తిరుగుతున్నారో వాళ్ళు. ఇలా బలమైన వస్తువు అంటే బలమైన ఐటమ్స్ వాళ్ళు తినబట్టే అంత స్ట్రాంగ్గా ఉన్నారు. పూర్వకాలంలో వాళ్ళు కూడా ఈ బాగా తిని ఉన్నారండి. ఎవరైనా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఒక్కసారి అడిగి చూడండి, చాలా బాగా తిని ఉన్నారు వాళ్ళు. అందుకే వాళ్ళ తిండి వేరు, మన తిండి వేరు. మనం ఎప్పుడు పానీపూరీలు, నూడిల్స్, పునుగులు, బజ్జీలు అంతే. అంటే మనకు అయ్యే తెలుసు, మనం అయ్యే తింటున్నాం. అలా కాదండి, ఇది చేసుకొని తినండి. ఇప్పుడు రెండు చెంబులు నీళ్ళు పోసిన తర్వాత కారం వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకని కారం ఒక్క స్పూనే వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు మనకి బాగా కెరలాలి. మూత పెట్టండి. మూత పెడితే బాగా మరుగుతాయి. తీసి చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా మరిగిందో. అచ్చం మనకి కైమా ఉడకబెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా తయారవుతూ ఉంటుంది అనమాట, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. అసలు మెత్తని పౌడర్ మనం వేసాం చూసారు కదా, అంత మెత్తగా ఉన్న పౌడర్ కాస్త మీకు ఉడికేసరికి ఏ విధంగా రెడీ అవుతుందో చూడండి, అసలు మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనం బయట నుంచి బాగా మటను కైమా కొట్టుకొని తీసుకొని వస్తే ఏ విధంగా తయారవుతుందో అలా తయారవుతుంది. నీళ్ళు చూడండి, ఈ నీళ్ళన్నీ మనకి ఎగిరిపోవాలి పూర్తిగా. ఎగిరిపోవాలంటే మనం మంట పెట్టుకోండి. ఇప్పుడు ఇంకా మూత పెట్టద్దు అస్సలు, మంట హైలోనే పెట్టేసేయండి. మీరు దగ్గరే ఉంటారు కాబట్టి ఆ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అలా కలుపుతూ ఉంటే మనకి నీళ్ళు ఎగిరిపోతాయి, ఇది బాగా ఉడికిపోద్ది. అందులో ఉడకాలి కదా, అందుకని మనం రెండు చెంబులు నీళ్ళు పోసుకున్నాం కాబట్టి అందులో ఇది ఉడకడానికి కరెక్ట్గా సరిపోతాయి. ఇది ఉడుకుతున్న కొడిది కోడిగుడ్డు పొరుడు లేదా కైమా అలాంటి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది బయటికి కూడా. నిజంగా అండి, ఏదైనా పాత రోజులు పాత రోజులే, వాళ్ళ తిండే వేరు, బలమైన ఆహారం తిన్నారు. అందుకే వాళ్ళు ఇప్పుడు కూడా నడుస్తారండి. తొంభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా నడుస్తున్నారు చక్కగా అప్పటి రోజుల్లో వాళ్ళు. ఇలా బాగా దగ్గరగా అయిపోయింది చూసారు కదా. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత మనకి నీళ్ళు అన్నది ఒక్క చుక్క కూడా ఉండకూడదు. అప్పుడు గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకోండి.
అదే చికెన్లోనూ మటన్లోనూ వేసుకుంటాం చూసారా, ఆ పొడి ఒక్క స్పూన్ వేసుకోండి. అబ్బా ఎంత బాగుందో, సువాసన అద్దరిపోతుందండి. మనకి కోడిగుడ్డు పొరుడు అనుకుంటారో కైమా అనుకుంటారో రెండిట్లో ఏదైనా అనుకోవచ్చు. రెడీ అయిపోయినట్టే. ఉప్పు చాలపోతే చూసి వేసుకోండి అంతే. అసలు ఎంత బాగుంటుందో అండి, బలమైన ఆహారం, రక్తం బాగా పడుతుంది, బోన్స్ గట్టిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి బలమైన ఆహారం మీరు అందరికీ షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే పిచ్చి పిచ్చి ఆహారం తినడం వల్ల ఆరోగ్యం పాడైపోతుందండి. ఇలాంటి బలమైన ఆహారం తీసుకోవడం వలన మనం కొన్ని రోజులైనా జాగ్రత్తగా బ్రతుకుతాం కదా. అందుకని హాస్పిటల్ అంటా తిరగకుండా ఇలాంటి ఆహారం తీసుకుంటే మంచిది. అందుకని అందరికీ షేర్ చేయండి. ఉన్న వాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళు చేసుకోండి, నలుగురికి చెప్పండి. మనం మంచి చెప్తే మనకి మంచే కదా జరుగుతుంది. అందుకని మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. మన ఛానల్.